ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫారెస్ట్ ఆఫీసర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా పనిచేసిన వితరణశీలి మరియు సేవా తాత్పర్యులు శ్రీ బొక్క భూపాల్ రెడ్డి విజయవంతంగా తన ఎనిమిది పదుల జీవిత ప్రస్థానాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని అప్రతిహతంగా ముందుకు సాగుతూ ఎన్నో సేవా కార్యక్రమాల పరంపరను కొనసాగిస్తున్నారు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల మున్సిపాలిటీ పరిధిలోని ఇంజాపూర్ గ్రామానికి చెందిన బొక్క భూపాల్ రెడ్డి రెండు తెలుగు రాష్ట్రాలకు సుపరిచితులు. ఆయన ప్రస్తుతం హైదరాబాద్ రాజధాని నగరంలోని సైదాబాద్ లో నివాసం ఉంటున్నారు. ఆయన అటవీ శాఖలో సర్వీసులు ఉన్నప్పుడు కూడా డ్యూటీ పట్ల నిబద్ధతను, అంకిత భావాన్ని చాటుకున్నారు. మంచి పేరు తెచ్చుకున్నారు. ఉద్యోగ సంఘ నాయకుడిగా ఉన్నత స్థాయిలో రాణించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విజయవంతంగా విధులు నిర్వహించి ఉమ్మడి రాష్ట్ర అటవీ శాఖ అధికారుల సంఘం అధ్యక్షుడిగా కూడా విజయవంతంగా పనిచేసి మంచి పేరు సంపాదించుకున్నారు. రిటైర్ అయిన తర్వాత కూడా ఆయన అనేక కార్యక్రమాలకు ఎనభై సంవత్సరాల వయస్సు విజయవంతంగా దాటిన నేపథ్యంలో సేవా కార్యక్రమాలను పెద్ద ఎత్తున చేపడుతున్నారు. దుప్పట్లు పంచడం, చెద్దర్లు ఇవ్వడం, అన్నదానం కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, విరివిగా బెంచ్లు ఏర్పాటు చేయడం, టిఫిన్ బాక్సులు ఇవ్వడం, వస్త్రాల పంపిణీ, అల్పాహారాల పంపిణీ వంటి అనేక కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తున్నారు. పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలకు బొక్క భూపాల్ రెడ్డి శ్రీకారం చుట్టారు. తట్టి అన్నారం, కుత్బుల్లాపూర్, కొయ్యలగూడెం, చౌటుప్పల్, షెరిల్లా, గంగుపల్లి, కొత్తపల్లి, కండ్లపల్లి, పూడూరు, తిప్పాపూర్, గుడిపల్లి, చింతపల్లి, రుద్రారం, దరీర్ స్టేషన్, వికారాబాద్, కెరళి, కప్పాడు, ఇబ్రహీంపట్నం, తుర్కగూడ, చెర్లపటేల్ గూడ, ఇనాంగూడ, బలిజిగూడ, తొర్రూరు, బ్రాహ్మణపల్లి, పెద్ద అంబర్పేట, ఇంజాపూర్, గుర్రంగూడ వంటి ప్రాంతాలలో తనకు తోచిన సహాయాన్ని చేస్తూ సేవా ప్రభంజనాన్ని సృష్టిస్తున్నారు. సేవా స్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా జాతికి కీర్తిని ఆపాదిస్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలోనే బొక్క భూపాల్ రెడ్డి దీర్ఘాయుష్ను ఆ దేవుడు ప్రసాదించాలని హితులు, సన్నిహితులు, బంధువర్గం, శ్రేయోభిలాషులు, ఉద్యోగ వర్గాలు కోరుకుంటున్నారు.
एक मिनट, एक मिनट। हाँ, पట్టుకో। पैसे लेके जाओ।